జేఈఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ లో గాజువాక రామబాణం జూనియర్ కాలేజీ విజయ కేతనం ఎగరవేసింది. వివిధ రిజర్వేషన్ కేటగిరీలలో వి.శ్రీలలిత 34, జీవి శ్రావణ్ 3383, పి దినేష్ 4098, పి గుణశేఖర లక్ష్మీ సాయి 5456, కేఎన్వి సాయి ఆదిత్య 5739 మరెన్నో సీట్ గెట్టింగ్ ర్యాంకులను స్థాపించిన మొదటి సంవత్సరంలోనే సాధించినందుకు కాలేజీ యాజమాన్యం, డైరెక్టర్ వాసుపల్లి గణేష్ కుమార్ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ రాధాకృష్ణ విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. కళాశాల ఆవరణలో బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు.
వాళ్ళు కన్విన్స్ చేసి జాయిన్ చేయించారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మళ్ళీ ఆర్కే సార్ వాళ్ళ స్టూడెంట్స్ని పరువు కాపాడానని ఫీల్ అవుతున్నాను. ఇంకా మా టీచర్స్ చాలా గైడ్ చేశారు నన్ను.
వాసుపల్లి గణేష్ కుమార్ సార్ మరియు మా ప్రిన్సిపల్ ఆర్కే సార్ అండ్ మా ఫ్యాకల్టీ, మా లెక్చరర్స్, మా ఇన్ఛార్జ్ మేడమ్స్ అందరూ కారణమే. ముందుగా రామబాణం కాలేజ్కి వచ్చినప్పుడు ఈ కాలేజ్లో చేరాలా వద్దా అని నేను చాలా సందేహపడ్డాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఈ కాలేజ్లో చేరాలని నిర్ణయం తీసుకోవడం వల్లే నాకు ఇది సాధ్యం కలిగింది. అందుకు నేను చాలా సంతోషపడుతున్నాను.
చేస్తామని కొద్దిగా రెఫరెన్స్ బుక్స్ని కూడా ఫాలో అవడం అవి స్టార్ట్ చేశాను. సార్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ డిపిపిస్ రెగ్యులర్గా ఇవ్వడం, ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడం, అవన్నీ సపోర్ట్ చేశారు. అలా సెకండ్ ఇయర్ కూడా మొత్తం అయిపోయిన తర్వాత డిసెంబర్ ఆ టైంకి, నవంబర్ డిసెంబర్ ఆ టైంకి 11th class మళ్ళీ పట్టుకోవాల్సి వస్తుంది కదా జేఈ మెయిన్స్లో. సో మళ్ళీ 11th class మళ్ళీ స్టార్ట్ చేయాల్సి వచ్చింది, రికవర్ చేసుకోవాలి మొత్తం 11th class ఏమైనా మర్చిపోకుండాను.
ఫస్ట్ ఈ క్రెడిట్ అంతా మా పేరెంట్స్కే ఇస్తాను. నెక్స్ట్ అసలు ఆర్కే సార్ అంటే అప్పట్లో మాకేం తెలీదు, బట్ ఈయన అడ్మినిస్ట్రేషన్ ఇలా ఉంటుంది అని ఈ 2 ఇయర్స్ చూసాక నమ్మకం కలిగింది. నెక్స్ట్ మా జూనియర్స్, నాకు తెలిసిన వాళ్ళని కూడా ఇక్కడే జాయిన్ చేయాలనుకుంటున్నాను.
కాలేజ్ కదా, అంటే జాయిన్ అవ్వడం కరెక్టా కాదా అని చెప్పి చాలా ఒక 1 మంత్ వరకు ఆలోచించాము. కానీ ఆర్కే సార్ మాత్రం అది రాంగ్ అని ప్రూవ్ చేశారు. ఆర్కే సార్ మాత్రం చాలా ఫుల్ సపోర్ట్ ఇచ్చారు.
నేను ఈ రాంబాణం కాలేజ్లో చేరడానికి ముఖ్య కారణం మా డాడీ, ఇంకా ఆర్కే సార్ కూడా మమ్మల్ని బాగా ప్రేరేపించారు. మేము ఇక్కడ మంచి రిజల్ట్స్ని సాధించగలిగాము. ఫస్ట్ ఇయర్ తర్వాత మాకు కాలేజ్తో కూడా చాలా అనుబంధాలు మొదలయ్యాయి. మాకు అందరూ బాగా ప్రేరేపించారు.
నమస్కారము. ఇండియాలో లక్షల మంది ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్ కోసము బాగా కష్టపడతారు, దాన్ని బాగా ప్రిపేర్ అవుతారు, ఎంతో కాన్సన్ట్రేషన్ తోటి హార్డ్ వర్క్ చేసి రాస్తారు. ఇండియా మొత్తం మీద 15 లక్షల మంది పైగా రాస్తే అందులో 2,50,000 మందిని సెలెక్ట్ చేస్తాడు. ఆ 2,50,000 మందికి మళ్ళీ అడ్వాన్స్ ఎగ్జామ్ పెట్టి అందులో ఐఐటి ర్యాంక్స్ ఇచ్చి సీట్స్ ఇస్తాడు. మన గాజువాక రాంబాణం కాలేజీ ఇది ఫస్ట్ బ్యాచ్.
Advance students only 43 students ఉన్నారు. 43 స్టూడెంట్స్కి 38 మెంబర్స్ ఐఐటి జేఈ మెయిన్స్లో క్వాలిఫై అయ్యారు. ఈ 38లో 26 members IIT advance exam రాయడానికి ఎలిజిబుల్ సాధించారు. ఆ 26లో 20 మెంబర్స్ ఐఐటి అడ్వాన్స్ ఎగ్జామ్ రాస్తే గాజువాక క్యాంపస్ నుంచి 5 ఐఐటి కాలేజ్ ర్యాంక్స్ రావడము ఎక్స్ట్రాడినరీ. ఫస్ట్ పెట్టిన మొదటి సంవత్సరమే ఒక చిన్న క్యాంపస్ నుండి మాకు ఎక్కడ బ్రాంచెస్ ఎక్కడ లేవు.